Nizamabad జిల్లా ఆసుపత్రి సూపరింటెండెంట్ ప్రతిమారాజ్ వివాదంలో చిక్కుకున్నారు. ఛాంబర్లో బర్త్డే వేడుకలు నిర్వహించి ప్రైవేట్ ఫంక్షన్ హాల్గా సిబ్బంది మార్చారనే ఆరోపణలు వెల్లువెత్తాయి. ప్రతిమారాజ్కు శుభాకాంక్షలు చెప్పేందుకు వైద్యులు, సిబ్బంది పోటీపడినట్లు సమాచారం. ఒక పక్కన బర్త్డే వేడుకల్లో సిబ్బంది తలమునకలైతే మరో పక్కన వార్డులోని రోగులు ఇబ్బందులు పడినట్లు తెలుస్తోంది. పేషెంట్ కేర్ సిబ్బంది లేకపోవడంతో రోగులను రోగి భర్త భుజాలపై మోసుకువెళ్లాల్సిన పరిస్థితి ఎదురైంది. దీంతో ఆసుపత్రి సూపరింటెండెంట్పై రోగులు, వారి బంధువులు ఆగ్రహం వ్యక్తం చేశారు.
పేద ప్రజలతో చెలగాటమా?
We want
Justice!
We want We want
Justice! Justice! Suspend చేయాలి వెంటనే సూపరింటెండెంట్.
Justice!
We want పేద ప్రజలతో చెలగాటమా?
Justice! We want
పేద ప్రజలతో చెలగాటమా?
సార్ వచ్చాను సార్ పిలిచాను కూడా. అయితే హాస్పిటల్ తీసుకోవద్దామని తీసుకొచ్చాను సార్. రాగానే పొద్దున్న గేట్ ముందే పడిపోయింది సార్. అయితే ఆడికెళ్ళి ఎండలా చలి పెడుతుందని చెప్తే లేచింది. అప్పటికి చలి పెడుతుంది అనగానే ఎండలు కూడా పెట్టినా సార్. ఆడికెళ్ళి 30 సారి వెంటనే చాలా అవుతుంది సార్. పిలిచి ఆగుతలేదు.
ఎట్లా కళ్ళు లేక?
కళ్ళు ఆగలే.
అదే కళ్ళు లేకనైతే వస్తుంది.
సారు గిట్ట చెప్తుర్రు.
అదే కళ్ళు అలవాటు ఉండి కళ్ళు లేకంటే అవుతుంది.
కళ్ళు లేకనే అయిందేమో సార్, నాకు తెలియదు.
ఇంతకుముందు ఎప్పుడైనా వచ్చిందా?
ఇంతకుముందు వచ్చింది సార్.
ఎన్నిసార్లు?
ఇంతకుముందు ఒక నెల కింద వచ్చింది సార్.
ఏడా?
మాధవనగర్లో.
ఇంటికన్నా?
సార్. అయితే మా మరదలు తీసుకొచ్చింది సార్. ఇక్కడ ఒకసారి సూర్య ఇంజక్షన్ పెట్టారంట సార్. మరి తీసుకొచ్చింది ఇంటికాడ. మరి ఎట్లా చేసింది సార్ మా భార్య మళ్ళా.